అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక ప్రత్యేకత ఉంది. అందరూ గమనించారో లేదో, మేబీ గమనించే ఉంటారు. ఆయన సీఎంగా ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య సీఎంగా ఉండగా బహుశా ఆయనంతగా ట్రోలింగ్కు గురైన వ్యక్తి ఈ దేశంలో ఎవరూ లేరు. ఈ దేశంలో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరూ కూడా ఇంత దారుణంగా ట్రోలింగ్కి గురవల. ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రతిపక్షాలు ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో కూడా సోషల్ మీడియా ఉంది. కానీ మన రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నప్పుడు ఆయన మాట ఏ మాట అన్నా అది కామెడీగానే ఉండేది, ట్రోలింగ్కి వాడుకునేవాళ్ళు. ఆయన ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చినా అది ట్రోలింగ్గానే ఉండేది. ఆయన నడక, ఆయన దండం పెట్టడం, ఆయన నవ్వడం, ఎక్కడికైనా పరామర్శకు వెళ్తున్నప్పుడు నవ్వడం, ప్రతిదీ కూడా ట్రోలింగే, ప్రతిదీ కూడా కామెడీ సెటైర్గానే చూసేవాళ్ళు. అది కావాలని వాళ్ళు చూసారని మనం చెప్పలేం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో దొరికారు. ఒకసారి ఎక్కడికో పోలవరం ప్రాజెక్టు విజిట్ చేయడానికి వెళ్ళారు. యాక్చువల్గా ఆయన వెళ్ళింది పోలవరం ప్రాజెక్టు విజిట్ చేయడానికి. అక్కడ ఎవరు జనం ఉండరు, కానీ చూస్తూ అక్కడ ఏదో కింద జనం ఉన్నట్టు ఖాళీగానే ఇలా నమస్కారం పెట్టారు. అక్కడ ఎవరు లేరు, లేకపోవడం దొరికిపోయారు. అలా అలా ఎన్నో సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు దొరికారు. కాబట్టి ఆయన ట్రోల్ చేసేవారు. ఆయన ఒకసారి కోవిడ్ టైంలో అనుకుంటా జిల్లాకో విమానాశ్రయం అన్నారు. ప్రతి జిల్లాలో కూడా విమానాశ్రయం కట్టిస్తామన్నారు. అప్పుడు దాన్ని విపరీతంగా ట్రోల్ చేశారు. రోడ్లే వేయట్లేదు, విమానాశ్రయం కట్టిస్తారంటే ఈయన అని. అలాగే రోడ్ల విషయంలో, అభివృద్ధి విషయంలో, పరిపాలన విషయంలో అన్ని విషయాల్లో కూడా ట్రోల్ చేశారు. అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కానీ ఇప్పటికీ కూడా ఆయన అంటే విపరీతమైన కామెడీ, సెటైరికల్. ఎందుకు దానికి కారణం ఏంటంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఆయనకు అంతకుమించి సబ్జెక్ట్ లేదు. ఆయన ఐదేళ్ళు పరిపాలన చూశారు. ఆయన పరిపాలన నచ్చలేదు, ఎవరికీ నచ్చలేదు. ఆయన పరిపాలనలో అన్ని లోపాలే, చెత్త పరిపాలన. ఆ నిర్ణయాలన్నీ కూడా బెడిసికొట్టిన నిర్ణయాలే. ఆ నిర్ణయాల వలన తనకు ఉపయోగం లేదు, తన పార్టీకి ఉపయోగం లేదు. ఇప్పుడు పార్టీ పోయింది, తన పదవి పోయింది, పార్టీ పరువు పోయింది, మళ్ళీ గెలుస్తారో లేదో కూడా తెలియదు. అంత దారుణంగా దెబ్బతిన్నారు. సో అది చెత్త పరిపాలన అని ప్రజలు మీ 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 పరిపాలన మాకు నచ్చలేదు అని ప్రజలు తీర్పిచ్చారు. ఈవెన్ ఆయన సొంత జిల్లాలో ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయలే. సో అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కామెడీ పీస్ అయిపోయారండి. ఈరోజు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది కుర్రాళ్ళు జగన్మామయ్య జగన్మామయ్య అని పిలిచారనమాట. అంటే దీని దీని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఏదో మహారాజులాగా రాచరికంగా వ్యవహరించారు. ఎమ్మెల్యేల చేత పొగిడించుకోవడం, అపరిమిత భజన చేయించడం చేయించుకోవడం, ఎమ్మెల్యేలందరికీ టాస్కులు, చంద్రబాబు గారిని తిట్టాలి, తనను పొగడాలి. ఆ పొగడ్తల్లో కూడా వైపరీత్యాలు ఉంటాయి, విపరీతమైన పొగడ్తలు ఉంటాయి. చంద్రబాబు గారిని ఎంత గట్టిగా తిడితే అంత మంచిది, ఎంత దారుణంగా తిడితే అంత మంచిది, తనను ఎంత బాగా పొగిడితే అంత మంచిది. తను బాగా బాగా వెరైటీగా వెరైటీగా పొగిడించుకొని తను అసెంబ్లీలో కూర్చొని నవ్వేవాడు. అక్కడేమో ఎమ్మెల్యేలు పొగిడేవాళ్ళు, ఇక్కడేమో ఆయన కూర్చి పగల పగలబడి నమ్మేవాడు నవ్వేవాడు, అదేదో పెద్ద ఘనకార్యంలాగా. సో అటువంటి వ్యక్తి ఆయన. సో చివరికి ఈరోజు కుర్రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కనిపించేసరికి జగన్మామయ్య జగన్మామయ్య అని చెప్పి ఆయన్ను ట్రోల్ చేశారనమాట. ఆయన ఒక రకంగా ఆట పట్టించారు. ఒక మాజీ సీఎం అని కూడా చూడకుండా, ఒక ఏంటి ఒక పెద్ద పార్టీకి అధినేత అని కూడా చూడకుండా అసలు ఏమాత్రం గౌరవం ఏమీ లేకుండా ట్రోల్ చేశారు. దీనికి కారణం నేను ఆ కుర్రాళ్ళని తప్పు పట్టట్లా, మన గత పరిపాలన ఎంత చెత్తగా ఉంది. యాక్చువల్లీ ఒక మాజీ సీఎంను ట్రోల్ చేయాలంటే, లేదా ఇలా డైరెక్ట్గా ఓపెన్గా కనిపించినప్పుడు ఈ విధంగా ఏడిపించాలి, ఈ విధంగా ఆట పట్టించాలంటే ఎంత ధైర్యం ఉండాలి. కానీ వాళ్ళు ఎందుకు అలా చేశారు? ఆయన అలా ఆయనే అలా దిగజారాడు, ఆయనకు ఆయనే అలా దిగజారాడు కాబట్టి, ఈ అవకాశం ఇచ్చింది ఆయనే కాబట్టి. సోషల్ మీడియాలో ఎవరికైనా ఎందుకండి అసలు ఎవరికైనా నవ్వు రావాలంటే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చూస్తే చాలు. ఎవరైనా ఏదైనా శవం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే నవ్వుతారు, అక్కడ శవం ఉంటుంది, కుటుంబ సభ్యులందరూ ఏడుస్తారు, కానీ ఈయన మాత్రం నవ్వుతూ ఉంటాడు. సో అది చూసి వేరే వాళ్ళు నవ్వేవాళ్ళు, దా దాన్ని ఒక ట్రోలింగ్కి వాడుకునేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక కామెడీ పీస్ అయిపోయారు ఈ రాష్ట్రంలో కుర్రాళ్ళకి, సోషల్ మీడియాలో కుర్రాళ్ళకి. అందుకే ఆయన నేరుగా కనిపించినప్పుడు కూడా వీడియో తీసి వీడియో తీస్తూ జగన్మామయ్య జగన్మామయ్య అని చెప్పి ఆట పట్టించారు. అయితే జగన్ గారు ఏం పట్టించుకోలేదులే, వాహనంలో కూర్చొని అలా వెళ్ళిపోయారు, పెద్ద పట్టించుకోలేదు. కానీ పాప మా పార్టీ వాళ్ళు హర్ట్ అయ్యారు. హర్ట్ అవుతారుగా ఎంతైనా, తమ పార్టీ అధినేత అలా ఉండేసరికి, అలా కుర్రాళ్ళు ఆట పట్టించేసరికి ఆ బాధ ఉంటుంది కదా. Thank you.